ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగ మహాకుంభమేళాలో అపచారం జరిగిందా? ఓ ఆడబిడ్డ కన్నీరుతో కుంభమేళా కలుషితమైందా? ఒకరి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కోసం, ఒకరి ప్రమోషన్స్ కోసం, ఒకరి ఛానల్ హైలైట్ అవ్వడం కోసం ఒక ఆడబిడ్డ జీవితాన్ని పణంగా పెట్టారా అంటే అవుననే వాదనే వినిపిస్తూ ఉంది. మోనాలిసా బోస్లే ఇప్పుడు కుంభమేళా మొత్తం ఈవిడ పేరే. ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా కానీ ఈవిడ వీడియోసే. మొత్తానికి ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన మోనాలిసా బోస్లే పూసల దండలు అమ్ముకుంటూ తన జీవనాన్ని సాగించేందుకు కుంభమేళా వచ్చారు. అయితే ఆవిడని ఆవిడ అందాన్ని వీడియోలు తీసి ఇన్స్టాగ్రామ్లో పెట్టి వాటిని వైరల్ చేశారు. అది తనకి మేలు చేయాల్సింది పోయి బాగా కీడునే చేసింది. బేసికల్గా ఒక దండ అమ్ముకుంటే వచ్చే 10 రూపాయలు 15 రూపాయల లాభంతో జీవనాన్ని గడిపే వీరు ఇప్పుడు అసలు ఆ దండలే అమ్ముకోవడానికి బయటికి రాలేని పరిస్థితికి సోషల్ మీడియా తీసుకువెళ్ళిపోయింది. సోషల్ మీడియాలో ఫేమస్ అవుదాము, మనం వైరల్ అయిపోదాం, మన క్యారెక్టర్ మన రేంజ్ ఒక్కసారిగా మారిపోవాలా అని చాలామంది పరితపిస్తూ ఉంటారు. కానీ అసలు అలాంటి ధ్యాసే లేని మోనాలిసా బోస్లే లాంటి ఒక అమ్మాయిని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేసేసి ఆవిడ జీవితాన్నే ప్రశ్నార్థకంగా పెట్టేశారు. రీసెంట్గా నిన్న సాయంత్రం విడుదలైన ఒక వీడియో చూస్తే ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది. ఒక అమ్మాయిని తదేకంగా 5 నుంచి 10 సెకండ్ల పాటు చూస్తేనే ఈవ్టీజింగ్ కేసుగా పరిగణించాలని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్న నేపథ్యంలో ఒక అమ్మాయిని తనకిష్టం లేకుండా సెల్ఫీల కోసం ఎగబడుతూ తన చుట్టుముడితే మరి ఏ కేసులు పెట్టాలని చెప్పేసి కుంభమేళాకు వచ్చిన వారు కానీ మహిళా సంఘాల వారు కానీ ప్రశ్నిస్తూ ఉన్నారు. మోనాలిసా బోస్లే ఫేమస్ అవడంతో ఇప్పుడు ఆవిడతో సెల్ఫీలు దిగేందుకు కుంభమేళా వెళ్ళిన వారు చాలా విపరీతంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. అది ఆవిడకి చాలా ఇబ్బందికరంగా మారింది. ఏడుస్తూ తన కుటుంబ సభ్యుల వద్దకు వారంతా దుప్పట్టా కప్పి తనని కవర్ చేసుకున్నారు. అంత పెద్ద ఆధ్యాత్మిక పండుగ జరుగుతుంటే ఒక ఆడబిడ్డని ఇంతమంది వెళ్ళి ఫోటోల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటే అది అపచారంగానే పరిగణించాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎవరో ఫేమస్ అవ్వడం కోసం మరెవరినో టార్గెట్ చేసుకుంటున్న దృశ్యాలు మనం చాలాసార్లు చూసాం. ఇటీవల మనం రీసెంట్గా మన తెలుగు స్టేట్స్లో చూసుకుంటే కుమారి ఆంటీ పేరుతో ఆవిడ చేసిన వంటల్ని వాటిని చాలా బాగా ఫేమస్ చేశారు. కానీ కట్ చేస్తే ఏమైంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అసలు అక్కడ స్టాల్స్ ఉన్న విషయం, వాటి ద్వారా ట్రాఫిక్ జామ్ అవుతున్న విషయం మీద తెలంగాణ గవర్నమెంట్ సీరియస్ అయిపోయింది. ఇప్పుడు అక్కడ ఎలాంటి స్టాలు లేదు. అసలు కుమారి ఆంటీ అనే వ్యక్తి ఎక్కడున్నారు, ఆవిడ జీవనోపాధి ప్రస్తుతం ఏందనేది కూడా తెలియని సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మోనాలిసా బోస్లే సిచ్యువేషన్ కూడా అలాగే మారబోతుందా? ఇప్పటివరకు పూసల దండలు అమ్ముకొని ప్రశాంతంగా బతికిన ఆమె ఇప్పుడు బయటికి రావాలన్నా కానీ నలుగురికి ఫేస్ చూపించుకోవాలన్నా కానీ భయపడే స్టేజ్కి వచ్చింది. మోనాలిసా ఏజ్ 16 ఏళ్ళు. ఇప్పుడు ఈ జరిగిన ఈ ఘటన మీద ఆవిడ కేసు ఫైల్ చేస్తే దాన్ని పోక్సో చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే 18 ఏళ్ళు పైన పడితే మేజర్గా భావిస్తారు, 18 ఏళ్ల కంటే కింద ఉంటే మైనర్గా భావిస్తారు. సో ఈవిడ ఏజ్ 16 ఏళ్ళే కాబట్టి ఈవిడ్ని తన అనుమతి లేకుండా సోషల్ మీడియాలో వీడియోలు పెట్టి తన్ని బద్నాం చేసినందుకు, విపరీతమైన తన్ని ట్రోల్ చేసినందుకు, తన వీడియోలు భయంకరంగా షేర్ చేసినందుకు నిజంగా ఆవిడ కానీ కంప్లైంట్ చేస్తే తీసుకోబోయే యాక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అనే దాని మీద కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే ఒక ఆడపిల్ల వీడియోలు తీసి ఆవిడ బతుకుని ఇలా సోషల్ మీడియాలో పెట్టినందుకు మహిళా సంఘాలు అయితే తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి.